గ్రామ ప్రజలకు మరియు పట్టణ ప్రజలకు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు కరడుగట్టినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు ఇక్కడ ఆసీనులైనటువంటి పెద్దలకు మరియు పత్రికా విలేకరులకు మరియు మీడియా వారికి సుస్వాగతం, నమస్సుమాంజలి. ముఖ్యంగా ఈరోజు మనము అన్నగారి ఆధ్వర్యంలోనే 2-3 రోజుల నుంచి గ్రామాల పర్యటన చేస్తున్నాం. ఒక వారం కింద ఇక్కడే మీటింగ్ పెట్టుకున్నాం. మనము భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పేసి మన జితేంద్ర అన్న గారు చెప్పారు గత 4 రోజుల క్రితం. అదేవిధంగానే గ్రామాల్లో కానీ పట్టణాల ప్రాంతాల్లో కానీ ప్రతి వార్డు కానీ ప్రతి గ్రామంలో కానీ అన్న పర్యటించి కార్యకర్తలకు ధైర్య సాహసాలు నింపాలని ప్రతి గ్రామానికి వెళ్ళడం జరిగింది. నిన్న కానీ మొన్న కానీ 2-3 రోజుల క్రితం. ఎందుకు అన్నగారు తిరుగుతున్నారంటే ఎవరైనా చూసినా కానీ ప్రతి ఒక్క కార్యకర్త ఇందాక మన పవన్ కుమార్ గౌడ్ అన్న గారు చెప్పినట్లుగా గత 4 సంవత్సరాల నుంచి కానీ 5 సంవత్సరాల నుంచి కానీ పార్టీ ఆఫీస్ మెట్లెక్కినటువంటి వాళ్ళు, పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు మాత్రమే అక్కడికి వెళ్ళి కండవాలు వేసుకొని కప్పుకొని మేము తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అని చెప్పేసి చెప్తున్నారు. సరే, అంత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాబట్టి నాయకులు అంతా మనోళ్ళే కాబట్టి పోతే తప్పేం లేదు. కాకపోతే ఏమవుతుందంటే అన్నగారు ఆల్రెడీగా జితేంద్ర అన్న చెప్పినాడు ఆల్రెడీగా 4 రోజుల క్రితము, మనము కలిసికట్టుగా పనిచేస్తే, కలిసికట్టుగా ఐకమత్యంగా ఉంటే అధిష్టానంగా దిగి వచ్చి మనకు ఖచ్చితంగా ఒక భరోసా కల్పిస్తే మనం కూడా తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా తిరుగుతాము అన్న ఆదేశాల మేరకు. కానీ కొంతమంది ఇప్పుడు వచ్చే అంతా ఛానల్స్లోనా, యూట్యూబ్ ఛానల్స్లోనా, మొబైల్లోనా ఈరోజు ఎవరు చేరుతున్నారు ఎంతో ఉత్కంఠంగా చూసుకుంటూ టెన్షన్ పడి టెన్షన్ పడి ముందుపడి ముందుపడి చేరుతున్నారు. అక్కడ ఆడ ముందుపడి చేరినా వెనక చేరినా ఆడేం విలువిచ్చేది ఏం లేదు. అక్కడ పోవడము, ఆడ మాజీ కౌన్సిలర్ అంటే కండ వేసి పాయండమే, అయినా మాజీ సర్పంచ్ అయినా అంటే కండ వేసి పాయ వెళ్ళిపోవడం అంటే అంతే. అంతేగాని మన జితేంద్ర అన్న ఇక్కడ కాంప్లెక్స్లో కూర్చొని అక్కడ సర్పంచ్ వస్తున్నాడు, కౌన్సిలర్ వస్తున్నాడు, కార్యకర్తలు అన్న రానా, ఏమాదిరన్నా రానా రానా రామచంద్ర రానా కూర్చోన్నా అని చెప్పేసి మర్యాద అనేది ఉంది. కానీ అక్కడ పోతే మర్యాద లేదు. ఎందుకంటే చాలామంది అక్కడ పోయిన వాళ్ళు చెప్తా ఉన్నారు మన దగ్గర, పట్టణంలో కూడా అదే చర్చ జరుగుతుంది. కాబట్టి దయచేసి మన అన్నగారి యొక్క సైన్యం ఏ విధంగా గత 4 రోజుల క్రితము అన్న ఆధ్వర్యంలోనే ఎట్లా నడుచుకుంటుందో అదే విధంగా నడుచుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలామంది చూస్తున్నాం మనం పట్టణ ప్రజలు, ఎక్కువగా పల్లె ప్రజలు కానీ టౌన్ ప్రజలు కానీ కార్యకర్తలంతా ఇక్కడ చాలా ఇంతకుముందు 4 రోజుల క్రితం చాలా ఫుల్గా ఉండేది. కానీ రాను రాను ఏమవుతుందంటే అతను చేరినాడు మనం చేరాల, మనం చేరినా అతను చేరాల, ఇది కాదు పోయేది. అటు పోతే ఏమైనా గుర్తింపు అని ఉంటుందా?
మనం అందరిగా అన్న నమ్ముకున్నాం, అన్న మనల్ని అన్యాయం చేస్తాడేమన్నా, మన కోసం కష్టపడే జితేంద్ర అన్న మనల్ని మధ్యలో బాగా చేయని ఉద్దేశంతో ఇప్పటివరకు ఇట్లే ఉన్నాడు. పోవాలనుకుంటే ఏ రోజు అంతా మొత్తం అంతా కలిసికట్టుగా పోయి మద్దతు తెలిపేవాళ్ళు. మనమే పోకూడదని కాదు, తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం చేయాలని కాదు. అన్నకి ధైర్యం చెప్పాలంటే అన్న మనకు ధైర్యం చెప్తున్నాడు కాబట్టి మనం అన్నకి ధైర్యం ఇవ్వాలి. మనమే డైలీ 5 మంది 10 మంది జార్ఖండ్ పోతుంటే అయినా 5 మంది అయినా కానీ బలమైన కార్యకర్తలు అన్న దగ్గర ఉన్నారు. ఇప్పుడు కూడా అంత పోయిందంటే ఎట్లా అవ్వాలంటే అక్కడ కాలు ఇక్కడ కాలు పెట్టేవాళ్ళు, అది కాదు కావాల్సింది. ఇక్కడ తెలుగుదేశం పార్టీని అక్కడ తెలుగుదేశం పార్టీని ఆయన వేరే వ్యక్తి కాదు, అన్న కూడా సేమ్ పార్టీలో ఉన్నాడు. ఆయన పార్టీలోకి ఆహ్వానించిన వచ్చినాడు, ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నాడు. ఇంకా బీఫార్మ్ టికెట్ టైం చాలా ఉంది, ఇంకా అప్పుడే అయిపోలేదు. ఇంకా బీఫార్మ్ టికెట్ ఇచ్చేంత వరకు కూడా నమ్మకాలు లేవు. కాబట్టి దయచేసి మన కార్యకర్తలు కూడా ధైర్యంగా ఉండాలా. అన్న ఆదేశాలు ఏ విధంగా చెప్తాడో ఆ విధంగా నడుచుకుంటే మనకి భవిష్యత్తు ఉంటుంది. మన అన్న ఆధ్వర్యంలో ప్రచారం చేసినా కానీ అన్న ఆధ్వర్యంలో పోయినా కానీ మనకు గుర్తింపు అనేది ఉంటుంది. గుర్తింపు లేనటువంటి వ్యక్తుల దగ్గర పోయి మనం అడుగునే పరిస్థితి వచ్చింది. అయ్యా నేను ఫలానా, అయ్యా అన్న నీ ఫలానా, ఏం అవసరం మనకి? ఇంకా చాలా టైం ఉంది, 18 తేదీ వరకు టైం ఉంది. బీఫార్మ్ టికెట్ ఇవ్వలేదు, ఇచ్చేంత వరకు కూడా చాలా కష్ట పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పుడు ఇయ్యాలన్నా సర్వేలు జరుగుతున్నాయి, మనం టీవీలో చూస్తున్నాం. గత వారం రోజుల నుంచి కూడా రేబల్స్ అభ్యర్థులు చాలా తీవ్ర బాధలో ఉన్నారు. వాళ్ళకి ఎవరో పాత కొత్త వ్యక్తులకంతా టికెట్లు కేటాయిస్తుంటే రేపల్ అభ్యర్థులు చాలా తీవ్ర ఆవేదనలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా ఆవేదన గురవుతున్నారు. వాళ్ళు చాలా బాధలో ఉన్నారు. వాళ్ళ రెబల్స్కి రేపొద్దున ఇండిపెండెంట్ నామినేషన్ వేస్తే తెలుగుదేశం పార్టీ అగమ్యగోచర పరిస్థితులు పడుతుందని చెప్పేసి 15 నియోజకవర్గాల్లో, మన రాష్ట్ర వ్యాప్తంగా 15 నియోజకవర్గాల్లో మళ్ళీ వ్యక్తులు మార్చాలని చెప్పేసి రీసర్వే చేస్తున్నారు. కాబట్టి అధిష్టానం కూడా దేవుడి దయ వల్ల మన జితేంద్ర గారికి మళ్ళీ ఒకసారి మనసు మార్చి మన బీఫామ్ టికెట్ ఇస్తే అన్నను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని అవతల వైఎస్ఆర్ పార్టీల గుండెల్లో కూడా ధైర్యం నింపుకున్నట్ల భయం కల్పిస్తానని చెప్పేసి కొంతమంది తిరుగుతున్నారు. భయం భయం మీసాలు చెప్తే ఓట్లు పడవు ఇక్కడ. ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నటువంటి నియోజకవర్గాన్ని మీసాలు చెప్పడము.